అనేక సందర్భాల్లో మనం కలిసి పనిచేసిన ఇప్పుడు మన కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఉండాలి వీళ్ళ మీద వాళ్ళకి చాడీలు వాళ్ళ మీద వీళ్ళకి చాడీలు చెబితే మినటానికి నేను సిద్ధంగా లేను ఆ చాడీల సంస్కృతికి నేను వ్యతిరేకం ఈ పదహారు నెలల్లో మీరు తెలిసే ఉంటుంది నా గుర్చి ఎవరు చాడీలు చెప్పినా కూడా వాళ్ళ మీదనే నాకు నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది తప్ప చాడీలు చెప్పి నా పక్కన చేద్దాం అనుకుంటే వాళ్ళకు రాబోయే రోజుల్లోనే రిజల్ట్ తెలుస్తుంది ఖచ్చితమైన తోటి మనం ముందుకు పోదాం అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనకు ముఖ్యమంత్రి గారి ద్వారా మన మెహబూబ్ నగర్ పట్టణానికి వస్తుంది రాబోయే రోజుల్లో మనం వార్డ్ వైజ్ కూడా మనం మీటింగ్ పెట్టుకుందాం ఖచ్చితంగా అరవై వార్డ్లలో యాభై యాభై ఐదు వార్డులు మనం గెలిచేటట్టుగా ప్రణాళికలను ఇప్పటి నుంచే రచించుకొని దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి గారు జిల్లాలో ఏర్పడ్డ మొట్టమొదటి కార్పొరేషన్ మన ముఖ్యమంత్రి గారికి అదే విషయం చెప్పిన మిగతా జిల్లాల కార్పొరేషన్ ఎలక్షన్ ఒక ఎత్తు మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఒక ఎత్తు ఇది మన ఉమ్మడి జిల్లాలో ఏర్పడ్డ మొట్టమొదటి కార్పొరేషన్ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో సహకారం ఏర్పడ్డ కార్పొరేషన్ రేపు ముఖ్యమంత్రి గారి చల్లని చూపు తోటి అభివృద్ధి పదంలోకి దూసుకోవాల్సిన కార్పొరేషన్ కాబట్టి మన బాధ్యతగా మన అందరం కూడా కలిసికట్టుగా అన్ని పక్కన పెట్టి పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది ఏ పదవి ఎవరికి శాశ్వతం కాదు ఏ సీటు ఎవరికి శాశ్వతం కాదు పనితీరు బట్టి ఒక్కో సందర్భంగా సీనియారిటీని బట్టి ఒక్కో సందర్భంగా కుల ప్రాధాన్యతను బట్టి అక్కడ ఉన్న ఓటర్లను బట్టి అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి పార్టీ అధిష్టానం అన్ని రకాలుగా సర్వే చేసి సముచితమైన క్యాండిడేట్ ను నిలబెడతది ఎక్కడ కూడా పార్షాలిటీ అనేది ఉండదు ఒక పార్టీ ఎన్నుకున్న విధానాలకు లోబడి మన అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది కాబట్టి మీరు ఎవ్వరు కూడా అపోహపడదు నా దగ్గర ఉన్న వాళ్ళు నాకు వస్తానో నాకు దూరాలు ఉన్న వాళ్ళకు రాదనో ఇవన్నీ కాదు అవన్నీ ఒట్టి మాటలు మీరు ప్రజలలో ఉండి ప్రజల నుంచి పలానా వ్యక్తికి వస్తే గెలుస్తాడు అని చెప్పి మీరు పనిచేసి అది రిఫ్లెక్ట్ అయితే ఖచ్చితంగా మీకు ఆ పోటీ చేసే అర్హతలో మీరు మొదటి స్థానంలో ఉంటారు నాకు తెలిసి పార్టీ కూడా అబ్జర్వర్స్ టికెట్ల ఎంపికలో కూర్చుంటారు సర్వే చేస్తారు ఎవరికి బాగా ఉంది అని ఆ ప్రాంతాల్లో చెప్పి అనాలిసిస్ చేసి అక్కడ ఉన్న కుల సమీకరణలు కావచ్చు అక్కడ ఉన్న ఓటర్ పాపులేషను వాళ్ళ లెవెల్ ఆఫ్ థింకింగ్ అంటే స్లమ్స్ ఒక రకంగా ఎస్సీ ఎస్టీ కాలనీలు ఎక్కువగా ఉంటే వాళ్ళకు ఒక రకంగా కాలనీస్లలో ఒక రకంగా ఎవరికి అభ్యర్థులు ఎక్కడ సూట్ అవుతారు ఆ ప్రాంతానికి సూట్ అయ్యే అభ్యర్థి ఎవరు అని చెప్పి అన్ని చర్చించిన మీదటనే అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది కాబట్టి మనసులో మీరు ఎటువంటి సందేహాలు కూడా పెట్టుకోకండి అన్ని రకాలుగా మీకు అండగా ఉండడానికి ప్రభుత్వం కానీ పార్టీ కానీ సిద్ధంగా ఉంది కాబట్టి దీని మీద నుంచి ఇప్పుడు ఈ రెండు నెలలు ఈ రోజు దాదాపుగా మే పదిహేను అనుకుందాం జూలై పదిహేనుకు ఎలక్షన్స్ వస్తాయి జూలై పదిహేను మనం రెడీ కావాలి మొత్తం ఏ క్షణమైనా ఇది కాంగనేం కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి కాబట్టి మనం అన్ని రకాలుగా ఈ రెండు రోజుల నుంచి ఈ సీజన్ అయిపోయినాక కార్యక్షేత్రంలో దిగాలి ప్రతి ఇంటిని మనం టచ్ చేయాలి ప్రతి ఒక్కరికి మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలను ఇంటింటికి తీసుకుపోతే ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుస్తామని చెప్పి ఆశతోటి మీ అందరి మీద విశ్వాసంతో నమ్మకంతో ముగిస్తా ఉన్నాను జై కాంగ్రెస్ జై తెలంగాణ